బేసపు సాయి కిరణ్ యాదవ్, యాదవ సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే విశాఖపట్నం తూర్పు నియోజకవర్గం అలాగే విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గంలో విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గంలో యాభై ఐదు వేల ఓటు బ్యాంక్ పైచిలుకు ఉంది. అలాగే ఇక్కడ తూర్పు నియోజకవర్గం వచ్చేసరికి డెబ్బై ఐదు వేల పైగా ఓటు బ్యాంక్ ఉన్నా కూడా ఇక్కడ యాదవులు సీట్లు ఇవ్వకుండా వెనకంజ పెట్టడం అనేది జరుగుతుంది. అదే విజయనగరం అసెంబ్లీ సీట్ చూసుకుంటే పదిహేను సంవత్సరాలుగా మున్సిపాలిటీకి మాత్రమే పరిమితం చేశారు. ఎప్పటిదాకా పెద్ద స్థాయిలో ఉండే ఎమ్మెల్యే సీట్ కానీ ఎమ్మెల్యే సీట్ కానీ సముచిత గౌరవం ఇచ్చి ఇప్పుడు దాకా చేసే పరిస్థితి లేదు. ఏ పార్టీ అయితే ఏ పార్టీ అయితే ఇప్పుడున్న తూర్పు నియోజకవర్గం, దాంతోపాటు మన పక్కన ఉన్న విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గాల్లో సీట్లు ఏ పార్టీ అయితే ఇస్తుందో ఆ పార్టీకి పూర్తి స్థాయిలో విశాఖపట్నం, విజయనగరంలో మొత్తం కలిపి ఉన్న ఆరు లక్షల మంది యాదవుల ఓటు బ్యాంక్ మొత్తాన్ని మూకుముడిగా వేసి గెలిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ నెల ఈ ఫిబ్రవరి నెల ఆరో తారీఖున విజయనగరంలో యాదవులు, విద్యార్థులు, యువజనులు, దాంతో మహిళలతో పెద్ద ఎత్తున ర్యాలీ తీయడం జరుగుతుంది. అలాగే విశాఖపట్నంలో కూడా ఇంకో పదో తారీఖున పెద్ద ఎత్తున ర్యాలీ తీసి యాదవుల తాలూకా సత్తాని దమ్ముని చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే మిగతా పార్టీల ఒకటే హెచ్చరిక, ఎవరినైతే యాదవులు గుర్తిస్తారో వాళ్ళకి మాత్రమే గెలిపించడానికి మేము సిద్ధంగా ఉంటాం, లేకపోతే మూకుముడిగా నోటా వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
సూపర్.
నా పేరు నమ్మి కార్తీక్ యాదవ్, విశాఖ జిల్లా యాదవ్ మహాసభ యువత అధ్యక్షుడిని. ఈ I Yadav ఐక్య వేదిక మీద నుంచి మేము ప్రధాన అన్ని రాష్ట్ర అన్ని ప్రధాన పార్టీలకి కోరుతుంది ఏమనగా, విశాఖ తూర్పు మరియు విజయనగరం జిల్లా సిటీ యొక్క ఎమ్మెల్యే సీటు కేటాయించాలని, యాదవులు కేటాయించాలని కోరుతున్నాం. ఎందుకంటే అత్యధిక ఓట్ బ్యాంక్ ఉన్న యాదవులుగా మేము కో కోరుతుంది ఏమనగా, వా ఒకళ్ళు వెనకాతల పనిచే ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని అణచి అణచివేతకు గురి చేసి వాళ్ళు ఓట్ బ్యాంక్ గానే వాడుకుంటున్నారు. మాకు ముందు స్థానం రాజ్యాధికారం వచ్చేటట్టు ఎవరు ఎంకరేజ్ చేయటం లేదు. ఇప్పటి నుంచి ఏ పార్టీ అయితే మాకు సీటు కేటాయిస్తుందో ఆ పార్టీకి మేము ఓటు వేసి గెలిపిద్దాం అనుకుంటున్నాం. లేదా లేని చోట మా యాదవులందరూ ఒకే నిర్ణయంతో నోటాకి ఓటు వేసి ఉందాం అనుకుంటున్నాం. జై యాదవ్.